Hello friends, welcome back to our channel. Indian automotive company Tata Motors popular Nano కారును మళ్ళీ మార్కెట్లోకి లాంచ్ చేస్తోంది. ఒకప్పుడు ₹1,00,000 కారుగా ఈ వెహికల్కు ఎలక్ట్రిక్ వెర్షన్ను కంపెనీ డెవలప్ చేస్తోంది. తక్కువ ధర, అడ్వాన్స్డ్ ఫీచర్లు, స్టైలిష్ డిజైన్తో వస్తున్న కొత్త టాటా నానో ఈవీ నగరాల్లో ప్రయాణాలకు బాగా సెట్ అవుతుంది. 2025లోనే రిలీజ్ కానున్న ఈ కారు సామాన్యులకు ఎలక్ట్రిక్ మొబిలిటీని అందుబాటులోకి తెస్తోంది. నానో ఈవీ ఫీచర్లు, బ్యాటరీ, ఇతర విశేషాలు ఇప్పుడు చూద్దాం. టాటా నానో ఈవీ డిజైన్ స్టైలిష్గా ఉంటుంది. LED head lamps, day time running lights, alloy wheels ఈ కారుకు ప్రీమియం లుక్ను అందిస్తాయి. కాంపాక్ట్ సైజ్ నగర రోడ్లలో ఈజీగా డ్రైవ్ చేయడానికి, పార్కింగ్కు అనుకూలంగా ఉంటుంది. 2024లో జరిగిన ఆటో ఎక్స్పోలో ఎగ్జిబిట్ చేసిన prototype design Maruti Swift, Hyundai Grand i10 వంటి కార్లతో పోటీ పడేలా ఉంది. డామ్సన్ పర్పుల్ రంగుల్లో అందుబాటులో ఉంటుంది. నానో ఈవీ 17 కిలోవాట్ అవర్, 24 కిలోవాట్ hour రెండు బ్యాటరీ ఆప్షన్లో వస్తోంది. చిన్న బ్యాటరీ 250 నుంచి 300 కిలోమీటర్ల రేంజ్ ఇస్తుంది. పెద్ద బ్యాటరీ 400 కిలోమీటర్ల వరకు రేంజ్ను అందిస్తోంది. డీసీ ఫాస్ట్ ఛార్జింగ్తో 60 నిమిషాల్లో 80% ఛార్జింగ్ అవుతుంది. హోమ్ ఛార్జర్తో 6 నుంచి 8 గంటల్లో పూర్తిగా ఛార్జ్ చేయొచ్చు. 2024 డేటా ప్రకారం టాటా ఈవీ ఛార్జ్ నెట్వర్క్లో 14,000 స్టేషన్లు ఉన్నాయి. టాటా నానో ఈవీ బేసిక్ మోడల్ ధర 2 లక్షలు ఉండొచ్చని అంచనా. దీంట్లో టాప్ ఎండ్ మోడల్ ధర 5 లక్షల వరకు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. 11,000 అడ్వాన్స్ చెల్లించి బుకింగ్ చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఇంటీరియర్ సరికొత్తగా రూపొందించారు. ఫ్యాబ్రిక్ సీట్లు, digital console, multi function steering wheel luxury ఎక్స్పీరియన్స్ను అందిస్తాయి. టైమ్ సిస్టమ్ కూడా జెడ్ కనెక్ట్ యాప్ను సపోర్ట్ చేస్తోంది. Remote lock, unlock, battery status check, charging schedule వంటి స్మార్ట్ ఫీచర్లు ఇందులో ఉన్నాయి. Bluetooth, USB connectivity, keyless entry, over the air updates ఈ కారును ప్రీమియం సెగ్మెంట్లో నిలిపాయి. ఈ ఎలక్ట్రిక్ కారు 40 నుంచి 55 కిలోవాట్ల పవర్, 100 నుంచి 140 న్యూటన్ మీటర్ టార్క్ ఉత్పత్తి చేస్తుంది. గంటకు 150 కిలోమీటర్ల టాప్ స్పీడ్, 6 టు 9 సెకండ్లలో 0 టు 60 కిలోమీటర్ల వేగం అందుకుంటుంది. ఈ పనితీరు నగర డ్రైవింగ్తో పాటు హైవే ప్రయాణాలకు చాలా అనువుగా ఉంటుంది. Front wheel drive system, regenerative braking system మైలేజ్ను మెరుగుపరుస్తూ ఉంది. సేఫ్టీ విషయంలోనూ నానో ఈవీ ఎక్కడా తగ్గట్లేదు. Dual air bags, ABS, EBD, ISOFIX child seat పాయింట్లు, రియర్ పార్కింగ్ సెన్సార్స్ వంటి సేఫ్టీ ఫీచర్లు దీంట్లో ఉన్నాయి. 2024లో భారత్ ఎన్క్యాప్ టెస్టింగ్లో టాటా కార్లు మంచి సేఫ్టీ రేటింగ్ సాధించాయి. ఇది నానో ఈవీకి కూడా వర్తిస్తుందని ఆశిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.